TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Vivekananda Seva Samiti Amalapuram, Swami Vivekananda Yuvatha Nedunuru, Akhila Bharatiya Vidyarthi Parishad ABVP ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు 2025 పురస్కరించుకుని అమలాపురం సివి రామన్ పబ్లిక్ స్కూల్లో ఈ నెల 17వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు స్వామి వివేకానంద జీవిత సంఘటనలపై వర్క్షాప్ నిర్వహిస్తూ వ్యక్తిత్వ వికాస శిక్షణా శిబిరం కింద దీన్ని నిర్వహిస్తున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర కఠోరమైన మనస్సు ఉన్నటువంటి 100 మంది యువకులుంటే ఈ దేశ స్వరూపాన్ని మార్చేస్తానన్నటువంటి స్వామి వివేకానంద యొక్క మాటల్ని మనం కిందికి స్థాయికి విద్యార్థులకి తీసుకెళ్ళడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీంట్లో భాగంగా విద్యార్థుల్ని, యువతని వక్తలుగా మార్చేటువంటి ఒక వర్క్షాప్ దీన్ని ప్రయత్నం చేస్తాం. ఈ తద్వారా ఏంటంటే వీటికి శిక్షణ ఇచ్చిన తర్వాత వీరి ద్వారా కోనసీమలో ఉన్నటువంటి ఒక 100 విద్యా సంస్థల్లో వీరి ద్వారా వివేకానంద యొక్క భావాన్ని ప్రచారం చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది స్వామి వివేకానంద సేవా సమితి అమలాపురం. ఇట్లాంటి ఆలోచనతోటి రానున్న రోజుల్లో విద్యార్థుల్ని తమ యొక్క ప్రేరణతోటి, సెల్ఫ్ ఇన్స్పిరేషన్ తోటి వస్తున్నారు. వీళ్ళంతా కూడా దాదాపుగా ఇప్పటికే 60-70 మంది ఈ యొక్క ఎన్రోల్మెంట్ చేసుకోవడం జరిగింది. రేపు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం వరకు జరిగే కార్యక్రమం తర్వాత వీళ్ళకి వచ్చిన వాళ్ళకి మనం భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో అందరూ విద్యా సంస్థలు కూడా సహకరించాల్సి కోరుతున్నాం. ఇవాళ కూడా సమయం ఉంది, దాన్ని కూడా సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు నాగరాజు, స్వామి వివేకానంద సేవా సమితి ఫౌండర్ కార్యదర్శి, అమలాపురం. రేపు జరగబోయే స్వామి వివేకానంద యొక్క వర్క్షాప్ బస్టాండ్ సమీపంలో గల పోలీస్ స్టేషన్ వెనక భాగంలో సివి రామన్ పబ్లిక్ స్కూల్లో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగే ఈ వివేకానంద వర్క్షాప్లో యువత అందరూ కూడా భాగస్వాములై సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ, అలాగే ఎవరికైనా ఎన్రోల్మెంట్లో ఇబ్బంది కనుక ఉంటే ఆ ఇబ్బంది తొలగించడానికి 9010437244 ఈ నెంబర్ కూడా మీరు సంప్రదించి మీ యొక్క ఎన్రోల్మెంట్ని పూర్తి చేసుకోవాల్సిందిగా, మిగతా వారికి కూడా ఇది తెలియపరిచి విద్యా సంస్థల నుంచి కూడా ఎక్కువ మంది అధిక సంఖ్యలో ఎన్రోల్మెంట్ చేసుకుంటున్నారు కాబట్టి మొత్తం యువతి యువకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై సద్వినియోగపరచవలసిందిగా కోరుచున్నాం.
యువతి యువకులారా, విద్యార్థిని విద్యార్థులారా, మీరంతా కూడా ఈవేళ టీవీల్లోనూ యూట్యూబ్లోనూ అనేకమైనటువంటి వ్యక్తిత్వ వికాస నిపుణుల్ని చూస్తూ ఉన్నారు. దానిలో భాగంగా గంపా నాగేశ్వరరావు గారు ఇంపాక్ట్ అనేటువంటి ఒక సంస్థ ద్వారా భారతదేశ వ్యాప్తంగా అనేక మంది గొప్ప వ్యక్తులని, గొప్ప యువ శక్తులని తీర్చిదిద్ది మంచి వక్తలుగా తయారు చేయాలనే సత్సంకల్పంతో వారు చేస్తున్న ప్రయత్నం మీరెవరికీ తెలియనిది కాదు. అటువంటి సదుద్దేశంతో అమలాపురంలో స్వామి వివేకానంద సేవా సంస్థ వారు అదే బాణీలోనే కాకుంటే మీకు దూరభారాన్ని, వ్యయ ప్రయాసలని కలగనీయకుండా స్వచ్ఛందంగా అమలాపురంలో రేపు ఒక ట్రైనింగ్ క్లాస్ లాంటిది యువతకు ఇవ్వాలి, వ్యక్తిత్వ వికాసంపై ఇవ్వాలని చెప్పి ఒక అద్భుతమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. స్వామి వివేకానంద సేవా సమితి వారు చాలా చక్కగా పట్టుదలతో మీ అందరికీ అత్యంత ఏ విధమైనటువంటి ఆర్థిక వ్యయ ప్రయాసాలు లేకుండా మీకు ఈ వ్యక్తిత్వ వికాస నిపుణులు ఎవరైతే ఉంటారో వారిని ఆహ్వానించి వారి ద్వారా నరాల బిగువు, కరాల సత్తువ ఉన్నటువంటి మీలాంటి యువశక్తిని ప్రేరేపించి మీలో నిద్రాణ స్థితిలో ఉన్నటువంటి మహోన్నత జ్ఞానాన్ని వెలికి తీయాలనేటువంటి సత్ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నారు. మీలో ఉండేటువంటి నిద్రాణ స్థితిలో ఉండేటువంటి జ్ఞానాన్ని వెలుగు తీయడానికి స్వామి వివేకానంద వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని ప్రధానంగా తీసుకుని మీరు స్వామి వివేకానంద సేవా సంస్థ ఇస్తున్నటువంటి సహకారాన్ని తీసుకుంటూ ఈ సంస్థలో భాగస్వాములై ఈ సంస్థ ద్వారా మీరు మంచి వక్తృత్వ నిపుణులుగా తయారు కావాలని మీ అందరికీ పిలుపునిస్తూ మీ అందరినీ స్వాగతిస్తూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.